Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో డీటెయిల్గా అయితే చెక్ చేద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తామంటే so please subscribe our channel friends. Okay, late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ చూస్తే కనుక Tirumala Tirupati Devasthanam Tirupati direct recruitment to the post of lecturers in TTD degree colleges in TTD oriental college and junior lecturers in TTD junior colleges. So ఇక్కడ ఏంటంటే డిగ్రీ కాలేజెస్లో లెక్చరర్స్ అండ్ జూనియర్ కాలేజ్లో లెక్చరర్స్, జూనియర్ లెక్చరర్స్ అనమాట. సో మనకి వీటి కోసం అయితే నోటిఫికేషన్ పడింది, ఒకసారి చూద్దామండి ఇంకా డీటెయిల్గా. సో ఇక్కడ చూస్తే కనుక applications are invited through online, eligible candidates for recruitment to the post of lecturers TTD degree college, TTD degree college or oriental college వచ్చి మనకి 49 పోస్టులు ఉన్నాయండి. అండ్ స్కేల్ ఆఫ్ పే చూసుకుంటే కనుక 61,960 rupees to 1,51,370 rupees వరకు వెళ్తుందండి శాలరీ అయితే కనుక. And TTD junior college lecturers అయితే కనుక 29 పోస్టులు అయితే ఉన్నాయండి. సో పే స్కేల్ వచ్చేసి మనకి 5700 to 1,47,760 rupees వరకు అయితే శాలరీ వెళ్ళిపోతుంది అనమాట. సో నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ మనకి ఈ సైట్ అయితే ఇచ్చారండి. యాక్చువల్గా ఈ పోస్టులు అయితే కనుక తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి, బట్ ఈ పోస్టులు ఫిల్ చేసేది ఏపీపీఎస్సి అండి. సో ఈ సైట్ నుంచి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మనకి ఆన్లైన్లో అప్లికేషన్ ఎప్పుడు పెడతారనే ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇచ్చారండి. First week of February 2024. So APPSC website నుంచి మనం ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అయితే కనుక మనకి వెబ్సైట్లో లింక్ అయితే ఇస్తారు అప్లై చేసుకోవడానికి. సో అక్కడ నుంచి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో అదే అనమాట. ఇక్కడ చూస్తే కనుక selection to the post shall be on the basis of merit written examination. So exam పెడతారండి, ఎగ్జామ్లో వచ్చిన మెరిట్ని బట్టి సెలెక్షన్ చేస్తారని మెన్షన్ చేస్తారు. సో నెక్స్ట్ చూస్తే కనుక సో ఇక్కడ మనకి డీటెయిల్స్ ఆఫ్ వేకెన్సీ చూస్తే కనుక మనకి సబ్జెక్ట్ వైజ్గా ఇచ్చాడండి. సో బాటనీ అయితే 3 ఉన్నాయి, కెమిస్ట్రీ అయితే 2 ఉన్నాయి, కామర్స్ 9 ఉన్నాయి, అండ్ డైరీ సైన్స్ అయితే 1 ఉండడం జరిగిందండి, ఎలక్ట్రానిక్స్ అయితే 1, ఇంగ్లీష్ అయితే 8 ఉన్నాయి, హిందీ అయితే 2 ఉన్నాయి, అండ్ హిస్టరీ అయితే కనుక 1 ఉంది, అండ్ హోమ్ సైన్స్ అయితే 4 ఉన్నాయి, అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ అయితే 2 ఉన్నాయి, అండ్ ఫిజిక్స్ అయితే 2 ఉన్నాయి, పాపులేషన్ స్టడీస్ అయితే 1 ఉండడం జరిగింది అనమాట. సో మనకి సాంస్క్రిత్లో అయితే కనుక 1, అండ్ సాంస్క్రిత్ వ్యాకరణ 1, అండ్ స్టాటిస్టిక్స్ అయితే 4, అండ్ తెలుగు అయితే కనుక 3 పోస్టులు ఉన్నాయండి, జువాలజీ అయితే 4 ఉన్నాయి. సో మనకి టోటల్గా వచ్చేసి 49 పోస్టులు అయితే ఉన్నాయండి డిగ్రీ కాలేజ్లో లెక్చరర్ పోస్టులు అయితే కనుక. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ అయితే ఇచ్చాడండి. Lecturers in TTD degree colleges and oriental college వచ్చేసి ఇక్కడ మనకి 55% marks, minimum 55% marks or an equivalent grade in grade of B. This 7 point scale with letter grades O, A, B, C, D, E and F at the master degree అయితే ఉండాలండి. అండ్ మాస్టర్ డిగ్రీతో పాటు should have passed national eligibility test NET and SET అనమాట, state level eligibility test. So ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉండాలండి. సో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కానీ లేదా ఆంధ్ర యూనివర్సిటీ కానీ మనకు స్టేట్ లెవెల్ టెస్ట్ అయితే కనుక స్లెట్ ఉండాలి, నేషనల్ లెవెల్ అయితే కనుక నెట్ ఉండాలన్నమాట. సో ఇక్కడ మనకి 55% మార్క్స్ అని ఇచ్చాడు కదా మినిమము. సో ఇక్కడ రిలాక్సేషన్ కూడా ఇచ్చాడండి. 5% marks may be provided from 55% to 50% marks at master level for the SC ST వాళ్ళకైతే కనుక 50% ఉన్నా కూడా సరిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ మనకి జూనియర్ లెక్చరర్స్ ఇచ్చారండి. Junior lecturers in TTD junior colleges 29 పోస్టులు అయితే ఉన్నాయండి. Breakup vacancies will be announced shortly. So breakup vacancies కూడా ఉంటాయని ఇస్తామని మెన్షన్ చేశాడనమాట. సో ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా చూసుకుంటే కనుక బాటనీలు అయితే 4 ఉన్నాయండి. అండ్ కెమిస్ట్రీ వచ్చేసి 4 ఉన్నాయి, సివిక్స్ వచ్చేసి 4 ఉన్నాయి, అండ్ కామర్స్ వచ్చేసి 2 ఉన్నాయి, అండ్ ఇంగ్లీష్ అయితే ఒక పోస్ట్ ఉండడం జరిగిందండి. సో హిందీ అయితే 1, అండ్ హిస్టరీ అయితే 4 ఉన్నాయి, మ్యాథమెటిక్స్ అయితే 2 ఉన్నాయి, ఫిజిక్స్ అయితే 2 ఉన్నాయి, తెలుగు అయితే కనుక 3 ఉన్నాయి, జువాలజీ వచ్చేసి 2 ఉన్నాయి. సో మనకి జూనియర్ లెక్చరర్స్ వచ్చేసి 29 పోస్టులు ఉన్నాయండి మొత్తము. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఒకసారి చెక్ చేస్తే junior lecturers in TTD junior colleges except civics subject. So civics సబ్జెక్ట్కి అయితే కనుక వేరే ఉన్నట్టున్నాయి. సో ఎక్సెప్ట్ సివిక్స్ సబ్జెక్ట్కి అయితే కనుక must possess a second class post graduate degree MA or MSc or MCom or BA honours or BSc honours or BCom honours or any other equivalent post graduate degree. So అదనమాట ఫ్రెండ్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉండాలని మెన్షన్ చేస్తాడు. And junior lecturers in TTD junior colleges for civics సబ్జెక్ట్కి అయితే కనుక సపరేట్గా ఇచ్చాడండి. Must possess a second class post graduate degree in politics or political science or public administration of any university. So అదనమాట. అండ్ 50% మార్క్స్ అయితే ఇచ్చాడనమాట. ఇక్కడ కూడా 50% మార్క్స్ ఇచ్చాడు. 50% మార్క్స్తో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఉండాలని మెన్షన్ చేస్తాడు అనమాట. సో నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ ఏజ్ ఇచ్చాడండి. మినిమం 18 to 42 years ఇచ్చారు as on date 1/7/2023. So అదనమాట. ఇక్కడ age relaxation is applicable to the categories as detailed below. SC, ST, BC వాళ్ళకి అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 4 ఇయర్స్ ఇచ్చారు. And persons with bench mark disabilities PW వాళ్ళకైతే 10 ఇయర్స్ ఇచ్చారనమాట. సో ఇంకా చూసుకుంటే ఇంకా ఇక్కడ మనకి mode of payment fee వచ్చేసి మనకి ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ డైరెక్ట్గా అయితే అకౌంట్ నెంబర్ ఇచ్చారండి. ఈ అకౌంట్ నెంబర్కి మనము IFSC code ఇచ్చాడు. సో మనం పే చేయవలసి ఉంటుందన్నమాట. ఇక్కడ IPO DD are not accepted అదనమాట. So in case of corrections 100 rupees for correction will be charged. However changes are not allowed for name, fee and age relaxation. So అదనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఫీజు చూసుకుంటే కనుక application must pay 250 rupees, processing fee 120 rupees అదనమాట. And the following categories of candidates are exempted for payment of examination fee 120 rupees. So ఈ 250 రూపీస్ అందరూ పే చేయాలి అండి. సో ఈ SC, ST, PH, BC, ex service man and వీళ్ళకైతే కనుక ఈ 120 రూపీస్ అయితే ఎగ్జామ్షన్ ఇచ్చాడనమాట. సో అదనమాట. జనరల్ మిగతా వాళ్ళైతే కనుక ఈ 250 అండ్ ఈ 120 రెండు పే చేయాల్సి ఉంటుంది. సో ఇంకా చూసుకుంటే ఇక్కడ మనకి ఎగ్జామ్లో అయితే మినిమం పాస్ పర్సంటేజ్ అయితే పెట్టాడండి. So open competition, meritorious sports person, ex service man and EWS వాళ్ళు అయితే 40% రావాలి. బ్యాక్వర్డ్ క్లాసెస్ అయితే 35% రావాలి. SC, ST and PW వాళ్ళకైతే కనుక 30% రావాలి అనమాట. సో అప్పుడు మాత్రమే లిస్టులో మీ నేమ్ అనేది ఉంటుందన్నమాట. సో అంతకంటే తక్కువ వస్తే కనుక లిస్టులో నేమ్ ఉంచరు, మినిమం పాస్ పర్సంటేజ్ అయితే పెట్టాడు. సో ఇక నెక్స్ట్ చూస్తే ఇంకా ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే పెట్టాడండి. రిటర్న్ ఎగ్జామినేషన్ ఆబ్జెక్టివ్ టైప్ అయితే ఉంటుంది. సో పేపర్ 1 వచ్చేసి general studies and mental ability degree standard, number of questions వచ్చేసి 150, duration 150 minutes, maximum marks వచ్చేసి 150 అనమాట. So paper 2 concern subject only 1 PG standard అయితే ఉంటుందండి. పేపర్ 2 నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి 150, డ్యూరేషన్ వచ్చేసి 150 మినిట్స్ అండ్ మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి 300 అనమాట. సో టోటల్గా 450 మార్క్స్కి అయితే ఉంటుందండి ఎగ్జామ్ అనమాట. నెగిటివ్ మార్క్స్ అయితే మెన్షన్ చేశాడండి. 1/3 ఎవరీ 3 రాంగ్ ఆన్సర్స్కి 1 మార్క్ అయితే డిడక్ట్ చేయబడుతుంది అనమాట. సో ఇక్కడ మనకి పేపర్ 2 అని ఇచ్చాడండి. ఈ సబ్జెక్టులు అయితే కనుక ఏదో ఒక సబ్జెక్ట్ మీరు చూస్ చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అదనమాట ఫ్రెండ్స్. ఇంకా చూసుకుంటే ఇక్కడ మనకి ఈ general studies and mental ability paper 1 ఇచ్చాడు కదా సిలబస్. సో ఇక్కడ మనకి ఈ 10 పాయింట్స్ అయితే కనుక ప్రతి ఒక్కరికి కామన్గా ఉంటాయండి పేపర్ 1 అనేది. అండ్ పేపర్ 2 మాత్రం మీరు ఎంచుకున్న సబ్జెక్ట్ని బట్టి ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదనమాట, మీరు ఏ సబ్జెక్ట్ అయితే ఎంచుకుంటారో సో దాన్ని బట్టి మీరు ఈ సిలబస్ను ఫాలో అవ్వాల్సి ఉందన్నమాట. సో ఇక్కడ మనకి సిలబస్ కూడా ఇచ్చాడండి నీట్గా.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా. నేను లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. వీలైతే ప్రింట్ తీసుకొని ఇన్ కేస్ అప్లై చేస్తే కనుక ప్రింట్ తీసుకొని సిలబస్ని బట్టి ప్రిపేర్ అవ్వండి friends. So commerce, English, so syllabus Hindi కూడా ఇచ్చాడండి. హిందీ కూడా మనకి సిలబస్ ఇచ్చాడు. ఇంకా చూస్తే ఇంకా ఫిజిక్స్, సో ఇదంతా మనకి సిలబస్ ఇచ్చాడండి. ఒకసారి మీరు కూడా చూడండి డీటెయిల్గా నీట్గా. లాస్ట్లో అయితే కనుక మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చాడు. సో ఎగ్జామ్ ఎలా రాయాలి ఏంటి, ఆన్లైన్ అప్లై చేసుకున్నప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. సో మనకి ఎగ్జామ్ అయితే ఆన్లైన్ మోడ్లో ఉంటుందండి. సో ఈ ప్రొసీజర్ అంతా మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఎలా చేయాలి ఏంటి అనేది ఇక్కడ ప్రొసీజర్ అయితే ఇచ్చాడండి. సో తంబు వేసేది, తర్వాత మీకు 15 minutes before password చెప్పేది, ఇదంతా ప్రొసీజర్ అనమాట. సో ఎగ్జామ్ అయితే ఆన్లైన్లో ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ప్రాక్టీస్ చేయండి ఇన్ కేస్ ఎవరికైనా ఐడియా లేకపోతే. సో ఇదనమాట ఫ్రెండ్స్ నోటిఫికేషన్ అయితే కనుక. సో వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you, thanks for watching.